Hi all, welcome back to my channel Mevude cooking and blogs. Crispy క్రిస్పీగా దొండకాయ పకోడీ ఎలా చేసుకోవాలో ఇప్పుడైతే చూపిస్తానండి. ఈ పకోడీ పప్పు లేదా సాంబార్తో అయితే చాలా బాగుంటుందండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఎలా చేసుకోవాలో ఇప్పుడైతే చూసేయండి. ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి రెండు స్పూన్ల కార్న్ఫ్లోర్ వేసుకుంటున్నానండి. అలాగే ఒక రెండు స్పూన్లు బియ్యం పిండి కూడా వేసుకుంటున్నానండి. వరిపిండి ఉంటుంది కదా, అది కూడా వేసుకుంటున్నాను. హాఫ్ స్పూను పసుపు, అలాగే టేస్ట్కి సరిపడగా సాల్టు, ఒక స్పూను కారం వేసుకుంటున్నానండి. హాఫ్ స్పూన్ అయితే గరం మసాలా, హాఫ్ స్పూన్ అయితే ధనియా పౌడర్ కూడా వేసుకొని మొత్తం బాగా పౌడర్ కలుపుకోవాలన్నమాట. ఇలా మొత్తం మిక్స్ అయిన తర్వాత మనం పొడుగ్గా కట్ చేసుకున్న దొండకాయ ముక్కలు కూడా వేసుకోవాలండి. కొంచెం సన్నంగా పొడుగ్గా కట్ చేసుకోవాలి. ఈ దొండకాయ ముక్కలు కూడా వేసుకుని ఈ పిండి మొత్తం ఈ ముక్కలకు పట్టేలాగా బాగా కలుపుకోవాలన్నమాట. బాగా మ్యారినేట్ చేసుకోవాలి. ఫస్ట్ వాటర్ ఏమీ వేయనవసరం లేదండి. దొండకాయలో ఉండే తడితోనే మనం మ్యాక్సిమం కలుపుకోవాలి. వాటర్ అయితే ఫస్ట్ వేస్తే పలచగా అయిపోతుంది. వాటర్ వేయకుండా ఇలా కలుపుకోవాలి. అప్పటికి సరిపోదు అనిపిస్తే కొంచెం వాటర్ అయితే వేసుకోవచ్చు. ఇలా పొడి పొడిగా ఉండాలన్నమాట. మరి మనం బజ్జీ పిండిలా కాకుండా ఇలా పొడి పొడిగా కలుపుకోవాలి. ఇలా అయితే క్రిస్పీగా వస్తాయి. కావాలి అనుకుంటే ఒక రెండు స్పూన్ల శనగపిండి కూడా వేసుకోవచ్చు. పిండిని కలుపుకునే లోపు ఆయిల్ అయితే పెట్టుకున్నానండి. ఆయిల్ హీట్ అయిపోయిన తర్వాత మనం కలిపి పెట్టుకున్న దొండకాయలను అయితే వేసుకోవాలి. ఇలా కొంచెం కొంచెంగా వేసుకోవాలి. మన ప్యాన్కి ఎన్నైతే పడితే అన్ని పకోడీ కూడా మనం వేసుకోవాలండి. ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒకసారి కలుపుకోవాలి. చాలా క్రిస్పీగా ఉంటాయండి, కరకరలాడుతూ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సాంబార్తో పప్పుతో అయితే మంచి కాంబినేషన్ అని చెప్పొచ్చు. బాగా ఫ్రై చేసుకోవాలండి. కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు పకోడీ అయితే రెడీ అయిపోయిందండి. ఒక ప్లేట్లోకి తీసుకుందాం. మొత్తం ఇలా జాలి గరిటెతో తీసుకొని ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. తర్వాత మిగిలిన పిండిని కూడా ఇలాగ పకోడీలా వేసుకోవాలి. ఈ పకోడీని రైస్తోనే కాదని ఈవినింగ్ స్నాక్లా కూడా తినడానికి బాగుంటుంది. ఎప్పుడైనా మనం బయటకు వెళ్ళేటప్పుడు టైం పాస్ కూడా ఇవి తీసుకెళ్ళినా కూడా బాగుంటుంది. ఇలా మొత్తం వేసుకున్న తర్వాత కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒకసారి అయితే కలుపుకోవాలి. చూసారు కదా, పకోడీ అయితే మంచిగా ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు వీటిని కూడా తీసుకొని ఒక ప్లేట్లోకి వేసుకుందాం.
ఇలా దొండకాయని ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో జాలి గరిటలోనే కొంచెం పల్లీలు కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలండి. ఇలా పల్లీలు కూడా వేసుకుంటే దొండకాయ ఫ్రైలో చాలా బాగుంటుంది. సేమ్ ఇదే ప్రాసెస్లో బెండకాయతో కూడా చేసుకున్నా బాగుంటుందండి. మనకి పెళ్ళిళ్ళలో ఫంక్షన్లో పెడుతూ ఉంటారు కదా, బెండకాయతో పలుకులు వేసి ఫ్రై చేస్తారు, అలాగే దొండకాయతో కూడా చేస్తారు. ఈ రెండు కాంబినేషన్ కూడా బాగుంటుంది. ఇప్పుడు కట్ చేసుకున్న పచ్చిమిర్చి వేసుకొని వీటిని కూడా ఫ్రై చేసుకోవాలి. అలాగే కొంచెం కరివేపాకు కూడా ఫ్రై చేసుకుంటున్నానండి. ఇలా ఫ్రై చేసుకుని ప్లేట్లోకి వేసుకోవాలి. కరకరలాడుతూ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. తప్పకుండా ఒకసారి అయితే ట్రై చేయండి. నచ్చినట్లయితే ఎలా ఉందో కూడా కామెంట్లో చెప్పండి. Thank you for watching. Please like, share and subscribe my channel.